రేపు చివరి శ్రావణ శనివారం రోజున మర్చిపోకుండా ఒక మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, మీ సమస్యలన్నీ కూడా తీరిపోయి మీరు కోటీశ్వరులు అయిపోతారు. అలానే కాకుండా మీ కోరికలు కూడా తీరిపోతాయని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే కనుక రండి, మర్చిపోకుండా శనివారం పూట ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ ఈ చిన్న పరిహారం చేస్తే ఇక మీకు తిరుగుండదనమాట, రాజయోగం పడుతుందనమాట. మందార చెట్టు గురించి మనందరికీ తెలిసిందే కదా. మందార చెట్టు అత్యంత పవిత్రమైనది కాబట్టి మందార ఆకుతో శనివారం పూట చేసే పరిహారానికి తప్పకుండా ఫలితం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందనమాట. కావున ఈ విధంగా చేసుకోండి, తప్పకుండా అన్ని మీ కోరిక కావచ్చు, మీ సమస్య కావచ్చు తీరిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. మీకు అనేక రకాల సమస్యలు ఇబ్బంది పెడుతున్నా, అలానే కాకుండా అనేక రకాలుగా కూడా మీరు బాధపడిపోతున్నా సరే, ఆర్థికంగా మీకు బాగుండట్లేదని అనుకుంటున్నా సరే తప్పక ఈ పరిహారం చేయండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు రేపు శని త్రయోదశి కూడా ఉంది కాబట్టి ఈ పరిహారం చేయటం వల్ల మనకు చక్కగా అండి శని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీనారాయణ అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలగడానికి అవకాశం ఉంటుందన్నమాట. అసలు మందార ఆకుతో మనం ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, రేపు శనివారం కదా, అంటే శ్రావణ మాసంలో శనివారానికి కూడా మనం చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం కాబట్టి శనివారం రోజు ఆర్థికంగా బాగా కలిసి రావాలి, ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి, ఇబ్బందులు ఉండకూడదు. అలానే కాకుండా ఏంటంటే స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలి, ఆ ఏడుకొండల వారి యొక్క అనుగ్రహం కలిగి మా సమస్యలన్నీ కూడా తీరాలి అనుకునేవారు రేపు శనివారం పూట చక్కగా సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ఇలా నిద్ర లేచిన తర్వాత ఏంటంటే కనుక ఇంటిని వాకిలి శుద్ధి చేసుకుని అనంతరం ఏంటంటేనండి గుర్తుపెట్టుకుని చక్కగా తలస్నానం చేయండి. చేసిన తర్వాత ఉతికిన బట్టల్ని ధరించండి. ధరించిన తర్వాత వెంకటేశ్వర స్వామి పటాన్ని ఏంటంటే కనుక కుంకుమ పసుపు అంటే ముందు రోజే మనం క్లీన్ చేసుకుంటాం కదా పటాలను, అలా క్లీన్ చేసుకున్న తర్వాత ఏంటంటే కుంకుమ పసుపు అలానే కాకుండా గంధము, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక తులసి దళాలు అలాగే పుష్పాలతో అలంకరించుకోండి. ఇలా అలంకరించుకున్న తర్వాత ఏంటంటే కనుకనండి ఆర్థికంగా బాగా కలిసి రావాలి అనుకున్న పనులన్నీ జరగాలంటే పిండి దీపారాధన చేయండి. పిండి దీపం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కాబట్టి పిండి దీపారాధన చేయటం వల్ల సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందన్నమాట. మనకు ఆర్థికంగా బాగా కలిసి రావడానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి పిండి దీపారాధన తప్పకుండా శనివారం చేయాలి. మనం ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామికి పిండి దీపం పెడితే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మనకు ఎంత ఆర్థికంగా కలిసి రాక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఏంటంటే ఈ పిండి దీపం ఏంటంటే కనుక ఆర్థిక సమస్యలన్నిటిని కూడా తీర్చేస్తుందండి. కాబట్టి మీకు బాగుండట్లేదు, ఇబ్బందులు ఉన్నాయనుకునేవారు మాత్రం ఒక్కసారి పిండి దీపారాధన ఒక శనివారం చేయండి. ఆటోమేటిక్గా ఇంకా మీరు శనివారాలు పిండి దీపారాధన చేస్తూనే ఉంటారనమాట. కానీ చాలామంది కూడా ఏంటంటే పిండి దీపం చేసే దగ్గర అనేక రకాల అంటే మిస్టేక్స్ చేస్తూ ఉంటారు కదండి. అలా కాకుండా ఏంటంటే మీరు బియ్య పిండిని తీసుకొని అందులో మనం పసుపు నీటితో అంటే నీళ్ళల్లో పసుపుని వేసేసి ఆ నీటితో మనం ఏంటంటే కనుక బియ్య పిండిని ఉండలాగా చేసుకున్న తర్వాత ప్రమిదలాగా చేసుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలగాలనుకునేవారు ఆ పిండి దీపం పైన ఏంటంటే కనుక గోవింద నామాన్ని వేసుకోవాలి. అలా వేసుకుని పిండి దీపం చేస్తే మాత్రం మనకు బ్రహ్మాండమైన ఫలితం అయితే ఆ ఏడుకొండల వారు కావలసినంత అనుగ్రహాన్ని ఇస్తారండి. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి అప్పుడు మీరు దీపం పెట్టుకుంటారు కదా, పెట్టిన తర్వాత ఖచ్చితంగా పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇవ్వండి.
పచ్చకర్పూరం హారతి అంటే స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి ఇలా పచ్చకర్పూరంతో హారతిని ఇవ్వండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనం మందార చెట్టు అంటే అందరి ఇళ్లలో ఉంటుంది, కొంతమంది దగ్గర ఉండదు. కానీ కొంతమంది అంటే మీ పక్కనున్నా సరే అక్కడికి వెళ్ళేసైనా సరే మీరు మందార ఆకుని కోసి తెచ్చుకోండి. గుర్తుపెట్టుకోండి, అడిగి మాత్రమే తెచ్చుకోండి. మందార చెట్టు దేవత అంటే వృక్షంగా పరిగణించబడుతుంది. మందార చెట్టుకు అతీత శక్తి ఉంటుంది కాబట్టి మందార ఆకుతో చేసే పరిహారం కూడా మనకు అంతే ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఒక పెన్ను తీసుకోండి. నల్ల పెన్ను తప్ప ఏ పెన్ను అయినా సరే మనం తీసుకోవచ్చు. స్కెచ్ మార్కు కూడా మనం తీసుకోవచ్చు. ఇలా తీసేసుకుని ఏంటంటే కనుక మందార ఆకుని తీసుకుని దానిపైన మీ కోరిక రాసుకోండి. ఒకటి మాత్రమే రాయండి. ఏ కోరిక అయితే తీరటం లేదు, ఏ కోరిక తీరక మీరు ఇబ్బంది పడిపోతున్నారు, అలానే కాకుండా ఏంటంటే కోరికలు ఎలా తీరాలి అని మనం బాధపడిపోతూ ఉంటాం కదా. కొంతమంది ముడుపు కట్టుకుంటారు, కొంతమంది ఏంటంటే కనుక డబ్బుతో పరిహారం చేస్తారు కోరికలు తీరాలని, ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటారు. కానీ మీరు అవన్నీ ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇది చాలా చిన్న పరిహారం అనమాట. చాలా చక్కగా ఫలితం వస్తుంది. కేవలం ఒక మందార ఆకు ఏంటంటే కనుక మన కోరికలన్నిటిని తీర్చేస్తుంది. మనకు ఎంత పెద్ద కోరికున్నా సరే ఆ కోరిక నుంచి మనం బయటపడేలాగా చేయడానికి కూడా ఈ మందార ఆకు అనేది ఉపయోగపడుతుందన్నమాట. మందార చెట్టుకు దైవానుగ్రహం కూడా ఉంటుంది కాబట్టి దేవుడి అనుగ్రహంతో పాటు ప్రకృతి అనుగ్రహంతో పాటు మనకు ఆ ఏడు కొండల వారి యొక్క అనుగ్రహం కూడా కలిగేసి ఏంటంటే కనుక మన యొక్క కోరిక తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, పెన్నుతో కూడా రాసుకోవచ్చు, లేదంటే కనుక గంధం మిశ్రమంతో కూడా రాయొచ్చు, పసుపు మిశ్రమంతో కూడా రాసుకోవచ్చు. అలా చేసుకోవడం కొంతమందికి వీలు ఉండదు కదండి, అప్పటికప్పుడు తొందర తొందరగా చేసుకోవాలని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మనకు నల్ల పెన్ అంటాం కదండి, నల్లింకు పెన్ అంటాం, అలానే కాకుండా నల్ల స్కెచ్ మార్క్ అంటాం కదా, దానితో మనం రాయకూడదనమాట. నార్మల్గా ఇంకా మిగతా పెన్నులతో ఏంటంటే కనుక తీసేసుకుని చక్కగా మీ కోరిక రాసేసి, అలా రాసిన తర్వాత ఏంటంటే అది స్వామివారి పటం ముందు పెట్టుకొని సంకల్పం చెప్పుకోండి. ఇలా 24 గంటలు గడిచిన తర్వాత ఆ ఆకుని తీసుకెళ్ళి మళ్ళీ ఒక చెట్టు మొదట్లో పడేయండి. అంటే పడేయటం అంటే వదిలేసి రండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే కనుకనండి చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన కోరిక తీరిపోతుంది, మనకు అద్భుతమైన ఫలితాలతో మన జీవితం మారిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే మనం కోరుకున్నది జరగటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి శనివారం పూట ఎవరైతే పిండి దీపారాధన చేసేసి ఇలా అంటే మనకు మందారాకు పరిహారాన్ని చేస్తారో వారికి తప్పకుండా కోరిక సిద్ధించడం జరుగుతుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా చేసేసుకుని చక్కగా ఫలితం పొందండి. ఇది మొదటి పరిహారం. కోరికలు తీరక ఇబ్బంది పడేవారు, ముడుపులు కట్టే అంత సమయం లేని వారికైతే ఇది చిన్నగా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. దీనివల్ల పెద్ద పెద్ద కోరికలు తీరుతాయని కాదు, కానీ చిన్న చిన్న కోరికలను అయితే ఖచ్చితంగా మనం తీర్చేసుకోగలుగుతాం. ఖచ్చితంగా మనమైతే అద్భుతాలను చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి, మర్చిపోకండి. ఎందుకంటే రేపు చివరి శ్రావణ ఇంకా శనివారం అనమాట. ఈ సంవత్సరంలోనే చివరిది కాబట్టి ఈ విధంగా ఆచరించుకోవటం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతాము. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక శని త్రయోదశి తిథి ఉంది కాబట్టి ఈ రోజున అంటే మీరు స్నానం చేసిన తర్వాత శని ఆలయానికి వెళ్ళండి. ఉంటే శనిదేవుడి ఆలయానికి వెళ్ళేసి అక్కడ తైలాభిషేకం చేసుకోండి. శని బాధలన్నీ కూడా పోతాయన్నమాట. చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు అండి వికలాంగులకు కావచ్చు, పేదవారికి కావచ్చు, అలానే అన్నంతో చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు తోచినంత దానం చేయండి. ఇలా దానం చేస్తే శని బాధలన్నీ కూడా పూర్తిగా పోతాయన్నమాట. శని కొంతమందికి ఏంటంటే కనుక పట్టి పీడిస్తూ ఉంటుంది కదా, అలాంటి శని నుంచి బయటపడటానికి కూడా ఏంటంటే ఈ దానాలు ఉపయోగపడతాయని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే దగ్గరలో శని ఆలయం లేదు, అక్కడికి మేము వెళ్ళలేమని అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక కొన్ని ఒక టీ స్పూన్ అన్ని నల్ల నువ్వులను తీసుకుని ఆ నువ్వులను ఏంటంటే కనుక మనం చక్కగా పారే నీళ్ళు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళేసి నమస్కారం చెప్పుకొని శని బాధలు తొలగాలని మనం సంకల్పం చేసుకుని ఆ తర్వాత ఆ నువ్వులని నీళ్లల్లో వదిలితే తప్పకుండా శని బాధల నుంచి విముక్తి కలిగి శనిదేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. అలాగే రేపు కాకులకు ఆహారం కూడా పెట్టాలి. ఇలా పెడితే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకులు అన్నం తినేటప్పుడు ఓం శనిశ్చరాయ నమః అనుకుంటే చాలా మంచి రిజల్ట్ని అయితే మనం చూడవచ్చు. మంచి రిజల్ట్ని చూసేసి మనం ఆశ్చర్యపోవచ్చు అనమాట. కాబట్టి చిన్న చిన్న నియమాలను తప్పక ఆచరించుకోండి. ఎందుకంటే శని త్రయోదశి శనివారము, అలానే పరమేశ్వరుడికి చాలా ఇష్టమైన రోజు. దానికి తోడు ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామికి, అలాగే కాకుండా ఆంజనేయ స్వామికి, శనికి కూడా ఇష్టమైన దినము. శని పుట్టినరోజుగా కూడా పరిగణిస్తారు. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోవటం వల్ల అయితే మనకు మేలు జరుగుతుంది, మంచి శుభ ఫలితాలను మనం చూసుకోగలుగుతాం. కావున ఇలా చిన్న చిన్న నియమాలనండి ఇవందరూ పట్టిస్తారు, అందరూ ఆరాధిస్తారు, కానీ కొంతమంది మర్చిపోతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి. ఇదేంటంటే ఆర్థికంగా బాగా కలిసి రావాలన్నా, అలానే కాకుండా మనకు అనేక రకాల డబ్బు సమస్యలు ఉంటూ ఉంటాయి. అనేక రకాలుగా కూడా మనం బాధపడిపోతూ ఉంటాం. పెద్ద పెద్ద సమస్యలు వచ్చినప్పుడు వాటిని ఎలా పోగొట్టుకోవాలి, ఎలా ఆ సమస్యల నుంచి బయటపడాలో అర్థం కాదు కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఇలా మనకు రేపు చివరి శ్రావణ అంటే శనివారం పూట ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ మందార ఆకు పరిహారం చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, మందార చెట్టు అనేది చాలా చాలా శక్తివంతమైనదండి. అందరి ఇళ్లలో మందార చెట్టు ఉంటుంది కదా, అలాంటి వాళ్ళైతే ఖచ్చితంగా అదృష్టవంతులని చెప్పొచ్చు. ఆ మందార పువ్వులను ఏంటంటే కనుక మనం పూజ కోసం ఉపయోగిస్తాం. మందార చెట్టు ఏంటంటే కనుక ఇంట్లో ఉంటే అక్కడ దేవతలు తిరుగుతూ ఉంటారని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఏ ఇంట్లో అయితే మందార చెట్టు ఉంటుందో ఆ ఇల్లు ఎప్పుడు కూడా సుఖానికి నిలయం అని చెప్పబడుతుంది అనమాట. అలానే కాకుండా అక్కడ చాలా వరకు కూడా నెగిటివ్ తక్కువగా ఉంటుంది, పాజిటివ్ ఏర్పడుతుంది. అలానే వచ్చేసి ఏంటంటే కనుక మనకేంటంటే కనుకనండి నెగిటివ్ ఎనర్జీ అనేది తక్కువగా ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు పెరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా మందికి కూడా ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ ఉందని బాధపడిపోతుంటారు కదా, అలాంటి వాళ్లకు నెగిటివ్ తొలగిపోవడానికి మందార చెట్టుని ఖచ్చితంగా మీ ఇంట్లో పెట్టుకోండి. అనంతరం వచ్చేసి మీరు ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. కానీ మందార చెట్టు ఆకును మనం తెంపేటప్పుడు సంకల్పం చెప్పుకొని తెంపుకుంటే ఆ పరిహారం ఏంటంటే మనకు పనిచేస్తుందండి. ఒకవేళ మనం చెప్పుకోకుండా తెచ్చుకొని చాటుగా చేసుకున్నాం అనుకోండి, పెద్దగా ఫలితం అయితే రాదనమాట. అలాంటి పరిహారాలు ఏంటంటే కనుక చేసిన అవి వృధాగా పోతాయని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి పక్కన ఉన్న మీ ఇంట్లో ఉన్న మీరు సంకల్పం చెప్పుకొని ఆకుని కోసి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే చాలా చాలా మంచిదనమాట. ఇలా తెచ్చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక రండి, బెల్లము చాలా శక్తివంతమైనది కదా. బెల్లం అందరిళ్ళలో ఉంటుంది. బెల్లానికి అతీత శక్తి కూడా ఉంటుంది. బెల్లం అనేది ఏంటంటే కనుక దేవతల రూపంగా భావించబడుతుంది. బెల్లం అంటే దేవతలకు దేవుళ్లకు చాలా ఇష్టం. అది నివేదన అయ్యే పదార్థం. బెల్లము చాలా శుద్ధి అయిన పదార్థం కాబట్టి బెల్లంతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరే తప్పకుండా ఫలితాలను ఇస్తుందన్నమాట. మీకు ఉండే పెద్ద పెద్ద సమస్యలు ఏవైనా కావచ్చు, ఇంటి పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, లేదంటే కనుక ధనపరంగా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆర్థికంగా కలిసి రావటం లేదు, దైవానుగ్రహం లేదు, చాలా సమస్యలు వస్తున్నాయి, బాధపడిపోతున్నామని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మందార ఆకులు తెచ్చుకుంటారు కదండి, కొంచెం క్లీన్ చేసుకోండి. ఎందుకంటే దుమ్ము ధూళి ఉంటుంది కదా. అలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక దానిపైన కొంచెమంత బెల్లాన్ని పెట్టండి. తడి లేకుండా చూసుకోండి మందారాకు. ఇలా దీపారాధన ఇవన్నీ కూడా చేసేసుకున్న తర్వాత ఏంటంటే ఆ మందార ఆకు పైన ఏంటంటే కాస్తంత బెల్లం పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా పెట్టిన తర్వాత స్వామివారి పటం ముందు పెట్టుకుని మీరు సంకల్పం చెప్పుకోవాలి. అంటే ఇప్పుడు మీకు ఏ పెద్ద పెద్ద సమస్యలు వస్తున్నాయి, దేనివల్ల బాధపడిపోతున్నారు, ఇబ్బంది పడిపోతున్నారు మనకు తెలిసే ఉంటుంది కదండి. కాబట్టి ఏంటంటే కనుక ఇలా మీరు చక్కగా ఇలా సమస్యల గురించి చెప్పుకోండి. చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ మందార ఆకుని తో సహా ఆ బెల్లాన్ని మనం పెట్టుకుంటాం కదా, అలా స్వామివారి పటం ముందు పెట్టుకోవాలి. పెట్టేసి ఏంటంటే కనుక రండి గుర్తు పెట్టుకోండి, కాసేపు వదిలేసుకోండి. ఇలా వదిలేయటం వల్ల ఏంటంటే ఇంకా ఆ పరిహారము శక్తివంతంగా మారుతుంది, అది నివేదన అయిపోతుంది అనమాట కాసేపు వదిలేయటం వల్ల. ఇలా వదిలేసిన తర్వాత ఏంటంటే కనుక ఇంకా అనంతరం ఏంటంటే మీకు దగ్గరలో ఎక్కడైనా సరే ఆలయం ఉందనుకోండి, ఆంజనేయ స్వామి ఆలయమైనా పర్వాలేదండి. అక్కడికి వెళ్ళేసి ఏంటంటే కనుక ఈ బెల్లము అలాగే వచ్చేసి ఏంటంటే ఈ యొక్క మందార ఆకులు వదిలేసి రండి. అలా లేదండి అనుకుంటే మాత్రం మీకు వీలుంటే దగ్గరలో ఆవులుంటే ఆవులకు పెట్టేయండి. అలా కూడా మనకు ఫలితాలు వస్తాయి. అలా కూడా ఏంటంటే ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి కావచ్చు, అనేక రకాల పెద్ద పెద్ద సమస్యలు కావచ్చు, వాటి నుంచి మనం బయటపడటానికి కూడా ఉపయోగపడే పరిహారం అనమాట. ఇది కూడా ఏంటంటే మనకు పని చేయడానికి 100% అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు చేసేసుకుని చక్కగా ఫలితం అనేది పొందండి. ఈ రెండు పరిహారాలు కూడా ఏంటంటే కనుక మనము ముఖ్యంగా ఈ రోజు అంటే మందార ఆకుతో చేసుకోవటం వల్ల అయితే బ్రహ్మాండమైన ఫలితం వస్తుందండి. మందార ఆకు ఏంటంటే కనుక దైవానికి సంబంధించింది కాబట్టి దేవుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. దైవ అనుగ్రహం కలిగి మనకు ఇబ్బంది లేకుండా చెయ్యటానికి ఉపయోగపడే పరిహారం ఈ మందార చెట్టు పరిహారం అని చెప్పుకోవచ్చు. ఆకులకు కూడా చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఆకులతో చేసే పరిహారం కూడా తప్పకుండా ఫలితాలను ఇస్తాయన్నమాట. మందార చెట్టే కదా, మందార ఆకులే కదా అనుకుంటాం, కానీ మందార ఆకులకు మాత్రం శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. అలా ఈ ప్రాధాన్యత ఇచ్చే ఆకులతో పరిహారాలు చేసుకుంటే మాత్రం మంచి రిజల్ట్ని మనం చూడవచ్చు. కావున ఎవరికైతే ఆర్థికంగా బాగా కలిసి రావాలి, ఇబ్బందులు ఉండకూడదు, సమస్యలు తీరిపోవాలి, కోరికలు తీరాలని కోరుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు రేపు వదులుకోకుండా మందారాకు పరిహారం చేసేసి ఫలితం పొంది మీ కోరికల్ని కావచ్చు, మీ సమస్యల్ని కావచ్చు పోగొట్టుకుని దేవుడి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా కలిగించుకోండి. ఇంకా మీకు తిరగనేది అస్సలు కూడా ఉండనే ఉండదండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది.